అందరికీ నమస్కారం నాలుగు రోజుల క్రితం పంతొమ్మిదవ తారీఖు మధ్యాహ్నం హైదరాబాద్ నుంచి నేను కుటుంబంతో తిరుమల బయలుదేరినప్పుడు హైదరాబాద్ నుంచి తిరుపతి ఇండిగో విమానంలో వెళ్లడం జరిగింది అదే విమానంలో హైదరాబాద్ నుంచి తిరుపతి వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకుడు మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఆయన భార్య కూడా ప్రయాణం చేయడం జరిగింది విమానం దిగి బయటకొస్తున్నప్పుడు పెద్దిరెడ్డి గారిని నేను నమస్కారం సార్ బాగున్నారని అనడం జరిగింది ఆయన కూడా బాగున్నాను అని చెప్పి షేక్ హ్యాండ్ ఇచ్చి వెళ్లటం జరిగింది ఇదంతా ఒక ఏడెనిమిది సెకండ్లో జరిగింది అయితే దీనికి సంబంధించి నేను పంతొమ్మిదవ తేదీ హైదరాబాద్ నుంచి ఇండిగో విమానంలో కుటుంబంతో తిరుమల వెళ్లాను నేను తిరుమలలో ఉన్నప్పుడే ముఖ్యమంత్రి గారి కార్యాలయం నుంచి మరుసటి రోజు సీఎం గారిని కలవమని నాకు సమాచారం వచ్చింది మరుసటి రోజు అంటే ఇరవయో తేదీ మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు నేను సీఎం గారి పేషీలోనే ఉన్నాను రాత్రి పది గంటల నుంచి దాదాపు పది నలభై వరకు నలభై నిమిషాల పాటు సీఎం గారితో అయ్యాను ఆ రాత్రి అమరావతి నుంచి తిరువురు రావడం జరిగింది నిన్న ఈరోజు కూడా తిరువురులోనే అనేక కార్యక్రమాల్లో పాల్గొన్నాను జరిగిన వాస్తవం ఇది కానీ నేను పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డిని పలకరించిన ఆ వీడియో పెట్టి అది రాజమండ్రిలో కలిసినట్టుగా కొంతమంది ప్రచారం చేస్తున్నారు ఆ ప్రచారం చేస్తున్న వాళ్ళకి అదేదో భరత్ అనే నేను సినిమాలో చెప్పినట్టు ఒకరోజు బియ్యం వస్తాయేమో కానీ అంతకన్నా ఏమి రాదు సంవత్సరం నుంచి అనేక సందర్భాల్లో అనేక రకాలుగా దుష్ప్రచారం చేసిన వాళ్ళు కూడా తిరువురులో వాస్తవం ఏంటో అందరికీ తెలుసు తిరువురు ప్రజలకు తెలుసు కాబట్టి కేవలం ఆ వీడియో ద్వారా ఎవరన్నా కన్ఫ్యూజ్ చేయాలని ప్రయత్నం చేస్తుంటే దాన్ని స్పష్టం చేయడం కోసమే ఈ విషయం చెప్తున్నాను నేను హైదరాబాద్ నుంచి తిరుపతి వెళ్లే విమానంలో నాతో పాటు నా కుటుంబంతో పాటు కలిసి ప్రయాణం చేసిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని పలకరించడం జరిగింది అంతకుమించి ఏం లేదు కానీ దుర్మార్గం ఏంటంటే రెండు రోజుల క్రితం ఒక సమావేశంలో బొత్తు సత్యనారాయణ గారు అయ్యన్న పాత్రుడు గారు ఓటేసుకున్న నవ్వుతూ మాట్లాడుకున్న వీడియోలు బయటకు వచ్చాయి కానీ దాని గురించి ఎవరు ఇట్లాంటి కామెంట్స్ చేయట్లేదు అంటే ఇష్టం వచ్చిన విధంగా వాస్తవాన్ని వక్రీ వక్రీకరించే వాళ్ళకి నేను చెప్పేది ఒకటే మీరు ఎన్ని అబద్ధ ప్రచారాలు చేసినా కూడా తిరువూరు ప్రజలకి వాస్తవాలు ఏంటో తెలుసు ముఖ్యమంత్రి గారు మూడు రోజుల క్రితం నన్ను పిలిచి ఈ సంవత్సర కాలంలో శాసనసభ్యుడిగా నా పనితీరు మీద నాకు ప్రోగ్రెస్ రిపోర్టు కూడా ఇవ్వటం జరిగింది నాకు ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇది ఈ ప్రోగ్రెస్ రిపోర్ట్లో నా పనితీరుకి అరవై ఆరు పాయింట్ నాలుగు శాతం మార్కులు రావడం జరిగింది ముఖ్యమంత్రి గారు ఇచ్చిన నివేదిక ఇది రిపోర్ట్ ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇది అలాగే నా నియోజకవర్గంలో అవినీతి సంబంధించి ఐదు పాయింట్ ఐదు శాతం ఉన్నట్టు ఇది గౌరవ ముఖ్యమంత్రి గారు నలభై నిమిషాలు నాతో అనేక విషయాలు మాట్లాడిన తర్వాత నాకిచ్చిన రిపోర్ట్ ఏ నా ప్రోగ్రెస్ రిపోర్ట్ ఏది కాబట్టి నేనేం చేస్తున్నాను నేను ఎలా పనిచేస్తున్నాను అనేది నాకు తెలుసు నా తెరు ప్రజలకు తెలుసు ఏంటో గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలుసు కాబట్టి ఇలాంటి గాలి వార్తల్ని పట్టించుకోవద్దని అందరికీ తెలియజేస్తున్నాను ధన్యవాదాలు